తిరుపతి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వినియోగానికి కారకులైన వారిని కఠినంగా శిక్షించాలని హిందూ ధార్మిక సంఘాలు టీటీడీఈఓకు వినతి పత్రం అందించాయి ఏపీ తెలంగాణ సాధు పరిషత్ ఆధ్వర్యంలో తిరుపతిలోని టీటీడీ పరిపాలన భవనం ఎదుట ధర్నా చేశారు ఆ తర్వాత టీటీడీఈఓను కలిసి వినతిపత్రం అందించారు గత పాలక మండలి చైర్మన్ల అరాచకాలపై విచారణ పేరిట కాలయాపన చేయకుండా వెంటనే బాధ్యుల్ని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు రాజులు చక్రవర్తులు ప్రభుత్వ పాలకులు ప్రభుత్వ అధినేతలు ఎంతో మంది వచ్చారు ఎవరు లాంటి అపచారాన్ని గుడిగట్టలే ఒక్క జగన్మోహన్ రెడ్డి పాలనలో డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా భార్యని తీసుకురాకుండా హిందూ సమాజాన్ని మోసం చేశారు ఈ స్వరూపానంద లాంటి వాళ్ళ వలన హిందూ సమాజం చెల్లించుకోలేని మూల్యం ఇది ఆయన ప్రోత్సహించబట్టే ఆయన నీటిలో ములిగిపెట్టి ములిగించి హిందువుగా హిందూగా జగన్ అన్నారే ఆ పెద్ద మాసంతో ఈ రోజు స్వరూపానంది అక్కడ భూ కబ్జా చేశాడు ఆయన తిరుమల వెంకటేశ్వర స్వామి భూమిని కబ్జా చేశాడు ఆయన అంతటి మహానుభావుడు ఆయన ఆయన భూ కబ్జా చేశాడని టిడి అధికారులే వెబ్సైట్ లో పెట్టారు జీప్లస్ టూ కట్టాలంటే జీ ప్లస్ సిక్స్ రాజగోపురం కంటే తిరుమల స్వామి ఎత్తి కట్టాడు ఆ దొంగ పనులన్నీ కూడా క్రమబద్దీకరించారు ఎంతకంటే అన్యాయం ఏముందండి మఠాధిపతులు పీఠాధిపతులు మాకు అందరికీ కూడా గురుస్థానంలో ఉండే మఠాలవి మీరు మాకు మార్గదర్శకం చేయాలి మీరే మౌనం వహిస్తే అలాగా తిరుమలలో కొండపైన ఉండేటువంటి మఠాలు గాని మఠాధిపతులు దయచేసి అందరూ రావాలి దోషులకు కఠినంగా శిక్షించి హిందూ సమాజానికి ధైర్యాన్ని ఇవ్వాలి కరుణాకర్ రెడ్డి ప్రమాణం ఎవరు నమ్ముతాడు క్రైస్తవ సాంప్రదాయం ప్రకారంగా వివాహం చేశాడు ఆయనకి వెంకటేశ్వర పాదాల మీద నమస్కారం ప్రమాణాల మీరు హయంలో జరిగింది ఇదంతా అంతా కూడా క్షమించమరండి మీరెందుకు ఈ కొత్త నాటకాలు తెరతేస్తారు పక్క ఆధారాలతో చూపిస్తాం వస్తారా సుబ్బారెడ్డి కరుణాకర్ కరుణాకర్ రెడ్డి సవాల్ మీరు రండి చర్చ తిరుపతి ప్రసాదాన్ని ముస్లిం తీసుకుంటారు క్రిస్టియన్ తీసుకుంటారు హిందూస్ తీసుకుంటారు మరి ముస్లింసే ఈ పందు కొవ్వు ఉందన్న ప్రసాదాన్ని ఆయన పట్టుకుంటే ఎంత బాధపడి ఉంటాడు హిందువుల సంగతి పక్కన పెట్టండి ముస్లిం ఈ పందు కొవ్వు ఉన్న దాన్ని ఆయన ప్రసాదం అని మనం ఇస్తాం మన మీద గౌరవంతో తింటారు ఆయన ఎంత బాధపడి ఉంటారు చెప్పండి గుండె పగిలిపోతుందండి ఏకాదశి వ్రతాలు చేసి తర్వాత రోజు తిరుపతి ప్రసాదంతో బ్రేక్ చేస్తాం మేము వెంకటేశ్వర స్వామికి లడ్డూకి తేడా తేరా లేదు అనుకుంటాం మేము అలాంటి పరమ పవిత్రమైన లడ్డూని అపవిత్రం చేసిన వాళ్ళు ఎక్కడున్నా నాశనం అయిపోతారు చెప్తున్నాం బయట వెయ్యి రూపాయలు నెయ్యిని మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారంటే దాంట్లో నాణ్యత ఉందా లేదా చూసుకోవడం ధర్మం లేదా దేవాలయం వరకు భౌతికంగా జరుగుతుంది స్వామివారికి శాంతి సంతోషం కానీ ప్రతి ఒక్క నీచుని గుండె ప్రతి ఒక్క నీచుని హృదయం కూడా ప్రోక్షాళన కావాలి భయంకరంగా జరిగింది స్వామి ఆగ్రహిస్తే కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర ఆగ్రహిస్తే ఏమవుతుందో ఇంతకు ముందే ఒక ముఖ్యమంత్రి ఏడు కొండల్ని మూడు కొండలు చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఏడున్నాడు విధంగా తిరుమల లడ్డుని అపవృద్ధం చేసే ముఖ్యమంత్రి ఏడున్నాడు దయచేసి అయ్యలారా మమ్మల్ని అనవసరమైన ఆక్రోశానికి ప్రజల్ని శాంతి నుంచి అశాంతిలోనికి రాకండి తిరుమల దేవుని ఆ యొక్క నైవేద్యాన్ని అపవిత్రం చేయకండి